ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఈరోజు పౌర్ణమి. బయట దాదాపు పది నుంచి పదిహేను లక్షల మంది భక్తులు గిరివలయం చేస్తూ ఉన్నారు. జోరు వాన పడుతుంది, అయినా సరే ఎక్కడా తగ్గకుండా మొక్కవోని దీక్షతో గిరివలయం. గిరి అంటే సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు. సో నిన్న మేము గిరివలయం కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజు పౌర్ణమి సందర్భంగా చూడండి, బయట పది నుంచి పదిహేను లక్షల మంది జనాలు ఉన్నారు, అంటే భక్తులు ఉన్నారు. లోపల కూడా కనీసం ఒక లక్ష మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అయినా సరే ఆ అరుణాచలేశ్వరుడి దయ వల్ల, ఆ అరుణాచలేశ్వరుడి కృప వల్ల, ఆ అరుణాచలేశ్వరుని ఆశీర్వచనాల వల్ల మాకు కేవలం ఐదే ఐదు నిమిషాల సమయం పట్టింది అయ్యవారి దర్శనానికి. అదేవిధంగా అమ్మవారి దర్శనానికి కూడా ఐదు నిమిషాల సమయం పట్టింది. నిజంగా ఇంతటి మహద్భాగ్యం కలిగించిన ఆ అరుణాచలేశ్వరుడికి మనస్ఫూర్తిగా స్వామివారికి బ్లెస్సింగ్స్, స్వామివారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు కావాలి. మమ్మల్ని అభిమానించే ప్రతి ఒక్కళ్ళ మీద కూడా ఆ బ్లెస్సింగ్స్ ఉండాలి. అదేవిధంగా ఈ రోజు నుంచి మొదలు పెట్టుకొని నెలలో ఒకసారి ఖచ్చితంగా స్వామివారి దర్శనానికి రావాలి అని ఫిక్స్ అయ్యాము. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నిజంగా ఇంతమందిలో కేవలం ఐదు నిమిషాల సమయంలో ఈ దర్శనం అవ్వడం మాకు నిజంగా ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో. చూద్దాం, తెలుగు రాష్ట్రాల నుంచి అరుణాచలానికి వచ్చే ప్రతి ఒక్క భక్తుడికి మేము ఇక్కడికి మార్గ నిర్దేశకంగా ఉంటాము. వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలను కూడా మేము ఇక్కడ ప్లాన్ చేస్తున్నాము. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచలేశ్వరాయ నమః. చూడండి, అరుణాచలంలో పౌర్ణమి సందర్భంగా కొన్ని లక్షల మంది భక్తులు, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర మరియు తెలంగాణ నుంచి దాదాపు ఒక పది లక్షల మంది ప్రతి పౌర్ణమికి కూడా వస్తారు. పద్నాలుగు కిలోమీటర్ల పాటు ఆ అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. చూద్దాం, మేము కూడా దర్శనానికి ప్లాన్ చేస్తున్నాము. అరుణాచలేశ్వరుడి దయ వల్ల అంతా సవ్యముగా సాగిద్దని ఒక నమ్మకం. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఈ విధంగా పద్నాలుగు కిలోమీటర్ల పాటు భక్తులు ఆ అరుణాచలేశ్వరుని గిరి చుట్టూ, ఆ గిరంటేనే సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు.
ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో ఒక్కసారైనా సరే అరుణాచలం స్వామిని దర్శించుకోండి. ఖచ్చితంగా అరుణాచలం దర్శనం ముందు, అరుణాచలం దర్శనం అన్న తర్వాత జీవితంలో మార్పులు వంద శాతం ఉంటాయి. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.